ప్రపంచవ్యాప్తంగా ఒక భయాన్ని కల్పిస్తున్న HMPA వైరస్కు సంబంధించి ఒక సంచలన వార్త అయితే తెలుస్తూ ఉంది. అదేంటంటే ఇండియాలో ఈ HMPAకి సంబంధించి తొలి కేసు నమోదైనట్లు తెలుస్తా ఉంది. సమాచారం ఇప్పటికైతే అందుతా ఉంది. ఈ తొలి కేసు అనేది ఇప్పటికే చైనాలో ఈ వైరస్ ప్రబలుతుండగా ప్రస్తుతం ప్రపంచ దేశాలు కూడా ఈ వైరస్ పట్ల అప్రమత్తంగా ఉన్నాయి. మన ఇండియా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ వైరస్ ఇండియాలోకి వ్యాప్తి చెందకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకునే భాగంలో వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నప్పటికీ కూడా ఇండియాలో తొలి HMPA case నమోదైనట్టు తెలుస్తూ ఉంది. అయితే ఈ కేసు వచ్చేసి బెంగళూరులో నమోదైంది. ఒక 8 నెలల పాపకు ఈ వైరస్ సోకినట్లయితే వైద్య పరీక్షల్లో నిర్ధారణ అయింది. అయితే ఈ పరీక్షలకు సంబంధించి ఆ టెస్ట్ ఏదైతే ఉందో గవర్నమెంట్కి సంబంధించిన ల్యాబ్లో చేయలేదు, ఒక ప్రైవేట్ ల్యాబ్లో చేసినట్లయితే ఇప్పటికే కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించింది. ప్రైవేట్ ల్యాబ్లో చేసినప్పటికీ కూడా ఆ రిపోర్ట్ను అనుమానించాల్సిన అవసరం లేదు, HMPA virus నమోదైనట్లు నిర్ధారిస్తున్నట్లు కూడా ప్రభుత్వం పేర్కొంది. మరి ఇప్పటికే ఈ HMPA virus అని దానిపైన కేంద్ర ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేస్తున్నప్పటికీ ప్రజలందరూ అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలని కేంద్ర ప్రభుత్వం చెప్తున్నప్పటికీ కూడా ఇండియాలో తొలి కేసు ఏదైతే నమోదైపోయింది. ఈ వైరస్ ఒక భయాందోళనకరమైన వాతావరణం అయితే సృష్టిస్తూ ఉంది. గతంలో మనం చూసాం కరోనా వైరస్ ఎంత విలయం సృష్టించిందో. ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల మందిని అయితే ఈ కరోనా వైరస్ బలి తీసుకున్న విషయం మీ అందరికీ తెలిసింది. అది కూడా చైనా నుంచే ఉద్భవించినట్లు కూడా అప్పట్లో చాలా కథనాలు వచ్చాయి. సో ఇప్పుడు ఈ కొత్త వైరస్ HMPA virus ఏదైతే ఉందో ఇది కూడా చైనాలో తీవ్రంగా ప్రబలుతుంది. అక్కడి నుంచి వేరే దేశాలకు పాకే అవకాశం ఉందని ఇప్పటికే కేంద్రం అప్రమత్తమైనప్పటికీ కూడా ఇండియాలో తొలి కేసు ఏదైతే నమోదైంది. సో ఇప్పటికే కేంద్ర ఆరోగ్య శాఖ ఆ బాలిక ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, ఆ పాప ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, ఆ వైరస్ లక్షణాలు ఎలా ఉన్నాయని ఇప్పటికే హుటాహుటిన ఆరా తీస్తున్నట్లు తెలుస్తూ ఉంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వంతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఆ వైరస్ ఇతరులకు వ్యాప్తి చెందకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అనే దానిపైన ఆరోగ్య శాఖ అధికారులు అలాగే కర్ణాటక రాష్ట్ర ఆరోగ్య శాఖ అధికారులంతా కూడా ప్రస్తుతం ఆ ప్రయత్నాల్లోనే ఉన్నట్టు తెలుస్తుంది. అయితే సౌత్లో తొలి కేసు, ఇండియాలో బెంగళూరులో తొలి HMPA case నమోదవడం మాత్రం అందరిలో భయాందోళనకు గురిచేస్తుంది. గత కొన్ని రోజులుగా చైనాలో ఒక కొత్త రకమైన వైరస్, కరోనా తర్వాత అంత ప్రభావవంతమైన అంత డేంజర్ వైరస్ ఒకటి చైనాలో మళ్ళీ పుట్టింది, అక్కడ నుంచి మళ్ళీ వ్యాప్తి చెందే అవకాశం ఉందనే వార్త అయితే ప్రజల్లో ఎలాంటి భయాన్ని క్రియేట్ చేసిందో మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు మళ్ళీ ఇండియాలో కొత్త కేసు నమోదు అవ్వడం మాత్రం ఒక డేంజర్ పరిస్థితులు అయితే నెలకొన్నట్టు తెలుస్తూ ఉంది. దీనిపైన ఇప్పటికే ప్రపంచంలో చాలా దేశాలు కూడా ఈ వైరస్పై అప్రమత్తమయ్యాయి. అయినా కూడా ఇండియాలోకి వైరస్ తొలి కేసు నమోదవడం ఈ వైరస్కి సంబంధించి మాత్రం కాస్త భయాందోళనకరమైన వాతావరణం అయితే నెలకొంది. మరి దీనిపైన కేంద్రం ఎలాంటి జాగ్రత్తల చర్యలు తీసుకుంటుంది అనేది మాత్రం చూడాలి. ఇప్పటికే ఇండియాలో తొలి కేసు నమోదైన నేపథ్యంలో మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని కూడా కోరుకుంటున్నాం.